హలో అండి, అందరూ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. నేను ఇప్పుడు మీకు బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. అప్పటికప్పుడు ఫ్రెష్ కాయలు తెచ్చుకొని కట్ చేసి వండుకున్న జిగురు లేకుండా ఉంటుంది. మీకు ఒక టిప్ చూపిస్తాను ఇప్పుడు ఎలా చేసుకోవాలి బెండకాయ కర్రీని. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేశాను. పోపులు అయితే వేసేసాను మొత్తం. మిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసాను. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకున్నాను, కరివేపాకు వేయించాను, వెల్లుల్లి పొట్టు తీయకుండా వేయించాను. వెల్లుల్లి వేసుకోవటం మనకు తినటం వల్ల మనకు చాలా మంచిది హెల్త్కి. వెల్లుల్లి వెల్లుల్లి ఎక్కువ వాడాలి. తాలింపు అయితే కాలింది. బెండకాయ ముక్కలు కరివేపాకు వేసుకున్నాం. తాలింపులో వేసాను. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాం. సాల్ట్ అయితే ఇప్పుడే వేయద్దు, సాల్ట్ తర్వాత వేద్దాం. ఉల్లిపాయ ముక్కలు కూడా తర్వాత వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడే వేస్తే మాడిపోతాయి. బెండకాయ తినే వాళ్ళకి మ్యాథ్స్ బాగా వస్తుంది. బెండకాయలో ఉండే మెమరీ పవర్ అది. బెండకాయ చాలా మంచిది పిల్లలకు పెట్టిన. ఇంట్రెస్ట్ ఉండి బెండకాయ వండి చేసి పెడితే పిల్లలకి చదువు కూడా బాగా వస్తుంది, తెలివి కూడా ఎక్కువ ఉంటుంది బెండకాయ తింటే. ఇలా అయితే జిగురు లేకుండా ఉంది కదా, ఫస్ట్ హైలో పెట్టుకోవాలి, జిగురు అంతా పోయిద్ది. ఇప్పుడు సిమ్లో పెట్టాను. మీకు జిగురు లేకుండా చూపిస్తాను కర్రీ. జిగురు లేకుండా ఉండాలంటే ఒక స్పూన్ పెరుగు వేయాలి, కొంచెం లెమన్ జ్యూస్ పిండాలి. ఇప్పుడు జిగురు అనేది ఉండదు అసలు. ఇలా ముందు కలిపేసుకోవాలి. అసలు బెండకాయ జిగురే ఉండదు ఇలా పెరుగు వేసుకుంటే. పెరుగైనా ఒక స్పూన్ మజ్జిగైనా వేయచ్చు. ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అసలు జిగురు అనేది లేదు, జిగురు అయితే ఉండదు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ అసలు వేసుకోలేదు, ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా అయితే కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే యాడ్ చేసాం కదా, చూడండి అసలు జిగురు లేదు. ఇలా అయితే అవుతుంది చక్కగా. ఉల్లిపాయలు అయితే యాడ్ చేసాను, ఇలా అయితే అవుతుంది.
పిల్లలకు పెడితే చాలా మెమరీ పవర్ ఎక్కువ ఉండిద్ది. బెండకాయ పెడితే తెలివి బాగా ఉంటుంది, చదువు కూడా మ్యాథ్స్ బాగా వచ్చిద్ది, బాగా వస్తుంది చదువు కూడా బాగుండిద్ది. కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. కారం వేసుకుందాం. టూ స్పూన్స్ కారం. కారం ఇది మంట ఉండదు, అందుకే టూ స్పూన్స్ వేసాను. చూడండి, అసలు జిగురు లేదు, ముక్క చిగురు అవ్వలేదు, ఎంత బాగుందో. ఎప్పుడైనా ఒక స్పూన్ పెరుగు కొంచెం నిమ్మరసం వేస్తే ఇలా అయ్యిద్ది, ఫ్రై అయ్యిద్ది చక్కగా. అస్సలు జిగురు అనేదే ఉండదు. చూడండి, జిగురు ఉందా ఏమైనా? ముక్క పొడి పొడిలాడుతూ వస్తుంది, ముక్క అసలు విరిగిపోదు. ఆనియన్స్ కూడా మధ్యలో వేస్తే ఇలా ఫ్రై అయ్యిద్ది, మాడకుండా ఉంటుంది. ఆనియన్స్ ఫస్ట్ వేయకూడదు. ఓకేనా? ఎమ్మి ఎమ్మి కర్రీ రెడీ అవుతుంది. కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకుందాం. వెల్లుల్లి ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం. ఇది ఫస్ట్ ఫ్రై చేసుకుంటే బాగుంటాయి పల్లీలు. Okay friends, yummy yummy curry ready అయిపోయింది. బెండకాయ ఫ్రై హెల్తీ అండ్ టేస్టీ. పిల్లలకి బాగా మెమరీ ఉండిద్ది బెండకాయ కర్రీ పెడితే. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి. నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. కర్రీ అయితే సూపర్. మీరు ఆ చిట్కా ఫాలో అయ్యారంటే ఇలా జిగురు లేకుండా వస్తుంది కర్రీ. పెరుగు లెమన్ వేస్తే జిగురు ఉండదు, పొడి పొడిలాడుతూ వస్తుంది కర్రీ కూడా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్.